ప్రజా సేవకురాలు సంధ్యారాణి ఆధ్వర్యంలో వికలాంగుల పాఠశాల వృద్ధ ఆశ్రమంలో కుందనశ్రీ జన్మదిన వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకాపల్లిలో హరిమనో వికాస వికలాంగుల పాఠశాల వృద్ధ ఆశ్రమం ముమ్మిడివరం మండలం మట్టాడిపాలెం గ్రామానికి చెందిన మట్ట రాంబాబు సునీత కుమార్తె కుందనశ్రీ జన్మదిన వేడుకలు వికలాంగుల మధ్యలో జరుపుకున్నారు. ప్రజా సేవకురాలు సంధ్యారాణి మాట్లాడుతూ హరిమనో వికాస వికలాంగుల పాఠశాల వృద్ధాశ్రమంలో సేవా సమితి ఆధ్వర్యంలో కుందనశ్రీ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది అన్నారు. ప్రతి ఒక్కరూ తమకు తోచిన దానిలో ఆర్భాటాలకు వెళ్లకుండా ఇలా వికలాంగుల మధ్యలో వృద్ధాప్యం ఆశ్రమంలో జన్మదిన వేడుకలు జరుపుకుంటే వాళ్ళకి అండగా నిలిచినట్టు ఉంటుందని అన్నారు. మట్ట రాంబాబు మాట్లాడుతూ ఈ రోజు నా కూతురు కుందనశ్రీ పుట్టినరోజు వికలాంగుల పాఠశాలలో చేసుకున్నాను. ఇక్కడ ఉన్న వారికి బ్రెడ్, అరటిపళ్ళు, బత్తాయి, యాపిల్, దానిమ్మ పళ్ళు ఇవ్వడం సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడే పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని వేడుకుంటున్నాను. అలాగే ప్రజాసేవకురాలు సంధ్యారాణి చేసే సేవలు మరవలేనివని తెలిపారు. ఈ కార్యక్రమం వికలాంగుల మరియు పాఠశాల సిబ్బంది, చర్చి ఫాదర్స్ మరియు ప్రజా సేవకురాలు సంధ్యారాణి టీం, కుందనశ్రీ తల్లిదండ్రులు మట్ట రాంబాబు, సునీత పలువురు పాల్గొన్నారు.
కానీ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు అమలాపురంలో ఉన్నటువంటి వికలాంగుల వృద్ధ వృద్ధాశ్రమంకి రావడం జరిగింది. అలాగే ఈరోజు మన రాంబాబు గారు అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేసి వికలాంగుల మధ్యలో జరుపుకోవడం జరిగింది. అలాగే మీ అందరూ కూడా మానవత్వంతో ఇలాంటి పుట్టినరోజులు మీరు అక్కడెక్కడ జరుపుకోకుండా ఈ ఆశ్రమంకి వచ్చి జరుపుకుంటే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలు బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ ఇలాంటి వికలాంగుల ఆశ్రమం వృద్ధాశ్రమంలో జరుపుకుంటే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేంద్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు మట్టా రాంబాబు గారు సునీత కుమార్తె కుందనశ్రీ బర్త్డే ఇక్కడ జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరందరూ కూడా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల బర్త్డేలు పెళ్లి రోజులు ఇక్కడ జరుపుకుంటే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఈ రోజైతే పాప బర్త్డే ఇక్కడ జరపడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీలో ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో ఇలాంటి సేవలు జరిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాణి గారు సేవా కమిటీలో ఈ అమలాపురాన్ని మాకు వికలాంగుల సేవలో మాకు పిల్లల పుట్టినరోజు చేయడం చాలా గర్వకారణంగా ఉంది మాకు.
సేవ బర్త్డే
మా భార్య ఇద్దరు కూడా, మా బామ్మర్ది ఇద్దరం మొత్తం ముగ్గురం వచ్చి మా పిల్లల పుట్టినరోజులు అక్కడ లక్షలు ఖర్చు పెట్టింది లేని ఆనందం ఇక్కడ చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం మేము.
ఆనందంగా ఉంది.
మరి ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి కానీ ఈ సేవా కమిటీకి కానీ మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ప్రతి నా కొడుకు పుట్టినరోజును కూడా ఇక్కడే చేసుకోవాలని ఆనందంగా గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఇలాగ మీలాంటి వాళ్ళు అందరూ వచ్చి ఇలాగ పిల్లలకి హెల్ప్ చేస్తే ఇంకా విజయకరంగా వీళ్ళని మనం చూడొచ్చని ఒక మంచి.
అలాగే ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా.